సార్ సార్ ఇజోలు తీసుకుంటున్నాను.
ఏ బాబు కొంచెం వెనకరండి రా నాయన.
Sir one sir one second.
వెనకాల రాడ్ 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 రాడ్.
రంగా.
వెనకాల బాక్స్, వెనకాల బాక్స్ ఉంది.
సార్ అది.
అరవై.
కాకులు కన్నా దారుణంగా ఉంది కదా.
స్వామి వెనకరా.
స్వామి వదిలే అక్కడ నుంచి.
వెనక లాంగ్ షాట్ వస్తుందా అండి?
అరే
స్టేజ్ ఎలా దిగుతారు? ఏ సాయిగా.
సో బేసిక్గా ఇప్పుడు నాకు దాసరి కిరణ్ కూడా చాలా ప్రెస్టీజియస్ ఫిలిం ఇది. ఎన్నో రకాలుగా మేము ఇప్పుడు ఎన్నో ఇయర్స్ నుంచి డిస్కస్ చేస్తున్నాం ఇది. సో దీనికి తగ్గట్టు ఒక చాలా గ్రాండ్ లెవెల్లో చేయాలంటే డెఫినెట్గా జై మీడియా కన్నా బెటర్ ఆర్గనైజర్స్ లేరు ఇవాళ స్టేట్లో. అండ్ I think so చాలా ఎలాబరేట్గా ప్లాన్ చేయడం జరిగింది ఇదంతా. సో రేపు మీరే చూస్తారు, రేపు ఈవెంట్ ఎలా ఉండబోతుందని. యా,
ముఖ్య అతిథులు ఎవరు వస్తారు?
ముఖ్య అతిథులు బేసిక్గా ఇప్పుడు వైసీపీకి సంబంధించిన చాలామంది వస్తున్నారు. ఎందుకంటే ఆబ్వియస్లీ నేను ఎప్పుడు దాన్ని దాచలేదు. నేను జగన్ గారి మీద నాకున్న ఇంప్రెషన్ మీద ఇది, అది దాంట్లో ఏమి సీక్రెట్ ఏం లేదు. సో ఆబ్వియస్గా జగన్ గారి మీద నాలాంటి ఇంప్రెషన్ ఉన్న చాలామంది వస్తారు. యా,
అంటే కొడాలి నాని, ఇలాంటి వాళ్ళు.
ఎస్, అందరూ వస్తారు, మొత్తం అందరూ.
ఈ వ్యూహం అనేది ఎలక్షన్ వ్యూహంలో భాగంగానే ఈ సినిమా
అసలు ఓకే, యా, బేసిక్గా ఇది నేను చెప్తే వినటానికి కరెక్ట్గా అనిపించిందండి, కానీ వ్యూహంలో వ్యూహం లేదు అసలు. ఎందుకంటే మేము అందరం చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ మనుషులు, నేను కానీ దాసరి కిరణ్ కానీ. అప్పుడు వేరే వాళ్ళ వ్యూహం మీద తీసాం కానీ మా వ్యూహం ఏమీ లేదు ఈ సినిమాలో. ఇది మీ మీద ఒట్టేసి చెప్తున్నా.
అంటే ఇది సినిమా అనేది మీరు బిజినెస్ కోసం చేశారా, పొలిటికల్ గా?
సరే, ఏ సినిమా అయినా సరే బిజినెస్ అంటే అర్థం ఏంటి? ఫైనల్గా ప్రజలు చూడాలి అనే ఉద్దేశంతో ఎవరైనా కదా సినిమా తీసేది. వాళ్ళు చూసినప్పుడు ఆటోమేటిక్గా బిజినెస్ అవుతుంది. సో I think అవన్నీ ఇంటర్లింక్డ్, దాన్ని ఒకదాన్ని ఒకదాన్ని సెపరేట్ చేయలేము అని నా ఫీలింగ్ అది.
సార్, ఇప్పుడు 24లో జగన్ గెలుపు కోసం ఈ సినిమా తీస్తున్నారు సార్.
యా,
19లో సినిమా తీశారు.
సరే, ఇప్పుడు గెలుపు అంటే హామ్ ఫట్ అనే మంత్రం వేసినట్టు కాదు కదా, అది చాలా ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అవుతుంది.
అంటే కొద్ది గొప్ప మీరు కూడా పనిచేస్తున్నారు కదా.
మేము అంటే ఇప్పుడు ఎవరు చేసినా అదే కదా చేసేది. ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ ఉద్దేశంలో వాళ్ళకు ఒక ఇంప్రెషన్ కానీ ఒపీనియన్ కానీ ఫేవరెట్ ఉంటారు. అలా దాంట్లో భాగంగా చేశారు.
సరే, జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం అంటారా లేకపోతే ఆర్జీవీ గారి వ్యూహం?
యా, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఏమాత్రం సంబంధం లేదండి. నేను నా వ్యూహం గురించి ఇందాకే చెప్పాను. ఇది కేవలం నాకు కిరణ్కి ఉన్న ఒక కామన్ థాట్ ఆస్పెక్ట్లోనే తీసాం సినిమా ఇది. అంతేగాని మేము ఎవరితో కన్సల్ట్ చేసి కానీ ఈ సినిమా ఎలా తీయాలి అనే దాంట్లో ఎవరు లేరు.
సార్, ఈ సినిమాలో
సినిమాలో అనేది జనరలైజ్ చేయలేమండి. కాకపోతే నా స్ట్రాంగ్ ఫీలింగ్ ఏంటంటే ఒక ఇంప్రెషన్ మార్చడానికి మీరు సినిమా అనేది ఒక మీడియము, మీరు ఒక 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 నాలెడ్జ్, ఒక ఫ్యాక్ట్ని డ్రమటైజ్ చేసి ఒక ఎమోషన్ రూపంలో దాన్ని ప్రొజెక్ట్ చేయడానికి ఉన్న సాధనమే సినిమా. సో ఎనీ ఎమోషన్ అనేది ఒక ఇంప్రెషన్ మార్చడానికి చేస్తుంది. ఏ రేంజ్లో మారుతుంది, ఎలా మారుతుంది అనేది నేను ప్రిడిక్ట్ చేయలేను.
సార్, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ సన్నివేశాలు కూడా సినిమాలో ఏమైనా ఉన్నాయా?
ఏపీ సీఎం సినిమా తీస్తారు కదా,
తెలంగాణ సీఎం మీద ఉన్న రేవంత్ రెడ్డి గెలిచారు కాబట్టి ఆయన మీద
లేదు లేదు, అబ్సల్యూట్గా తెలంగాణ పాలిటిక్స్ లేదు ఈ సినిమాలో.
సార్, ఈ సినిమాలో
అంటే ఒక పర్టిక్యులర్ టైంలో కాంగ్రెస్ ఆస్పెక్ట్ అనేది ఉంటుంది, జగన్ గారి బిగినింగ్ career.
Chandrababu Naidu గారు అరెస్ట్
ఇన్ ఫ్యూచర్ సార్.
In future నేను చెప్పలేనండి అది.
సన్నివేశాలు ఈ సినిమాలో ఏమైనా ఉండబోతుంది? చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ సన్నివేశాలు ఈ సినిమాలో కొత్తగా ఏమైనా ఇంక్లూడ్ చేసి యువగళం, Varahi యాత్ర.
ఎస్ ఎస్ ఉంటాయి ఉంటాయి. Yeah. అంత ఉండదు, కానీ ఇప్పుడు లేటెస్ట్గా ఉన్నాయి అన్నీ ఉంటాయి. యా,
సార్, వివేక హత్యకు సంబంధించి మీ సినిమాలో ఏం చూపిస్తున్నారు సార్?
ఏం చూపిస్తారో చూడాలి మీరు. ఏం చూపిస్తారో ఇక్కడ నేను చెప్పేస్తే మీరు ఇంకా సినిమాలో ఏం చూస్తారు?
సార్ అంటే చెప్తే ఇంకా ఎక్కువ మంది వస్తారు సార్.
అది 100% ఉంటుంది, ఆ టాపిక్ అయితే ఉంటుంది. ఎస్, యా.
పార్ట్ 2 ఏమన్నా ఉండబోతుందా సార్? పార్ట్ 2
శపథం అనేది పార్ట్ 2, అది జనవరి ఎండ్లో వస్తుంది.
సార్ ఏదైనా ఎన్నికల్లోపే ఎన్ని సినిమాలు తీసినారు?
యా, ఎన్నికలు ఈ మొత్తం.
ఎన్నికల్లోపే ఉంటుంది సార్ అనుకుంటున్నాను.
యా, ఈ
సార్, మీకు ఏపీ సీఎం జగన్ మీద వస్తున్న ఈ సినిమా ఏదైతే అనుకుంటున్నారో సేమ్ అట్లాంటిదే యాత్ర 2 కూడా వస్తుంది. అదే జగన్ గారి కాన్సెప్ట్, దాని మీద మీ ఒపీనియన్?
యాత్రలు నాకు తెలియదండి, ఎందుకంటే నాకు మై రాఘవ నాకు పర్సనల్గా తెలుసుకొని తను తీసుకునే సబ్జెక్ట్ మ్యాటరు ఏ పర్టిక్యులర్ దాన్ని హైలైట్ చేస్తున్నాడు అనేది నాకు అసలు అవగాహన లేదు,
సార్, జగన్మోహన్ రెడ్డి గారిని ఇన్వైట్ చేయలేదా ఈ ప్రీ రిలీజ్?
చేయలేదు.
అడిగా.
అంటే ఇప్పుడు జగన్ అంటే ఇది సినిమా, ఫైనల్గా సినిమా ఈవెంట్కి ఒక సీఎం గారిని పిలవటం అనేది మీనింగ్ లేదు, ఎందుకంటే ఆయనకున్న 100 పనుల్లో ఇది. యా,
సార్ ఇండస్ట్రీ సినిమా
టికెట్ హైస్ గురించి ఏమైనా మాట్లాడారు? అందరూ అడుగుతున్నారు కదండి సార్.
టికెట్స్ హైక్
సో ఇది సీఎం గారి
అంటే అసలు అది ఇప్పుడు టికెట్స్ హైక్ అనేది 100 crores దాటిన ఒక హెవీ బడ్జెట్ సినిమాలు చేస్తారు. యా,
గవర్నమెంట్ పాజిటివ్గా ఉండే టైప్లో కొంచెం
నో నో, ఇది గవర్నమెంట్కి సంబంధించింది కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
సార్ రేపు ఈవెంట్ని
సార్, అంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ వ్యూహంలో ఆయన ఒక సక్సెస్ ని సినిమాలో చూపించబోతున్నారా?
ఆయనకున్న అంటే ఇప్పుడు ఆయన ఆబ్వియస్గా ఇప్పుడు నేను ఒక రియలిస్టిక్ సినిమా తీసినప్పుడు పబ్లిక్ డొమైన్లో ఉన్నది ఏది కూడా మనం దాన్ని ఏమార్చలేం కదా. నేను దాని వెనకాల ఉన్న వ్యూహాలు నేను చెప్పగలుగుతాను, కానీ అవుట్కమ్ అనేది నేను దాచలేను. సో జగన్ గారు విపరీతమైన సక్సెస్ అయ్యారు when he became chief minister in 2019. ఆ ఆస్పెక్ట్ డిఫరెంట్గా ఉంటుంది. Yeah,
election code కిందకి రాదా ఈ cinema?
no, election code announce చేసేది ఎప్పుడైతే చేస్తారో దానికి ముందే కదా, ఇప్పుడే వచ్చేస్తాం కదా సినిమా. ఇది శపథం సెకండ్ పార్ట్ కూడా దాని ముందే వచ్చేస్తుంది.
సార్ ఈ సినిమా ఆపటాన్ని ఏ రకంగా తీసుకుంటారు? తర్వాత మళ్ళీ మీరు సాధించారు సెన్సార్ను ఆపటాన్ని
అంటే ఇప్పుడు ఆపటానికి వెనకాల ఏం వ్యూహాలు జరిగినాయి, ఏ వ్యూహకర్తలు ఉన్నారు అనేది మాకు కూడా తెలీదు. అది కాకపోతే మేము అంటే టోటల్గా మన కాన్స్టిట్యూషన్గా మా రైట్ ఏదైతే ఉందో ఆర్టికల్ 19లో మనం ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కానీ ఒక ఒపీనియన్ చెప్పడానికి ఇచ్చిన రాజ్యాంగ హక్కుని ప్రకారమే చాలా లీగల్ ఆస్పెక్ట్లోనే నేను కిరణ్ గారు సెన్సార్ సర్టిఫికేట్ తేటం జరిగింది.
కొన్ని మార్పులు చేర్పులు చేసినట్టున్నారు సార్, చేశారా సార్?
సెన్సార్లో ప్రాబ్లమ్స్ చాలా వచ్చినాయండి. సెన్సార్
ఏం లేదు,
కట్స్ అని ఏమి రాలేదు అబ్సల్యూట్గా.
ఏం లేదు సార్.
టీడీపీ నేత నేను చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ని, నారా లోకేష్ గారిని ఇప్పుడే ట్విట్టర్ ద్వారా ఇన్వైట్ చేశా, ఆహ్వానించాను. దాని తర్వాత వాళ్ళ ఇష్టం.
సార్, ఇండస్ట్రీ నుంచి ఎవరిని పిలవట్లేదా?
మీరు ఎప్పుడు పాలిటిక్స్ లోకి రాబోతున్నారు?
అంటే ఇండస్ట్రీ నుంచి రాకపోతే వైసీపీ సభ అయిపోయింది కదా.
ఇండస్ట్రీ
మరి సినిమా ఓపెనింగ్ అన్నప్పుడు
అంటే అది కాదండి. ఇప్పుడు జగన్ గారి మెయిన్ క్యారెక్టర్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నాకు కిరణ్కి ప్రొడ్యూసర్ కూడా జగన్ మీద ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళు వస్తారు. మిగతా వాళ్ళు వస్తే they can enjoy.
అంటే ఎవరికైనా ఆహ్వానం పంపించారా?
ఇప్పుడు చెప్పాను కదా, చంద్రబాబు నాయుడుకి పంపించాను, పవన్ కళ్యాణ్కి పంపించాను, నారా లోకేష్ ఇండస్ట్రీకి పంపించారు.
ఇండస్ట్రీ నుంచి మేము ఇండస్ట్రీ నుంచి.
సార్, జగదేక వీరుడు అతిలోక సుందరి ఎప్పుడు ఇప్పుడు పాలిటిక్స్ మీద నడుస్తుంది. ఆ టైప్ సినిమాలు ఏమన్నా తీయబోతున్నారా?
అది ఎందుకు వచ్చింది నా దగ్గర? అది ఎందుకు వచ్చింది ఇప్పుడు?
మీకు
అది రాఘవేంద్ర గారి సినిమా ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంటే శ్రీదేవి అంటే ఇష్టం కదా, అలాంటి సినిమాలు ఎలాంటివైనా వస్తాయా?
అప్పుడు నేను క్షణక్షణం తీస్తాను కానీ జగదేక ఓకే అలాంటి సినిమా తీయను.
అలాంటి సినిమాలు అంటున్నా.
ఎందుకంటే నేను తీస్తే ఒట్టి శ్రీదేవి ఒక్కతే, మళ్ళీ పక్కన చిరంజీవి గారిని వాళ్ళందరినీ పెట్టను. ఎందుకన్నా శ్రీదేవి ఉంటే నేను వేరే వాళ్ళని చూడడానికి నాకు టైం
పాలిటిక్స్ లోకి మీరు వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
లేదు, ఎట్టి పరిస్థితుల్లో.
Not interested.
పాలిటిక్స్ మీరే తీస్తున్నారు.
శపథం సేమ్ అండి. ఇప్పుడు వ్యూహం అనేది రాజశేఖర రెడ్డి గారు పోయినప్పటి నుంచి ఈయన సీఎం అయ్యే వరకు ఉంటుంది, కొంచెం నాన్ లీనియర్ స్ట్రక్చర్ ఉంటుంది. మిగతా శపథం అనేది సీఎం అయిన తర్వాత ఇప్పటి వరకు ఇవాళ మనం మాట్లాడుతున్నాం. పొలిటికల్ సక్సెస్ అని చూపెట్టట్లేదు, it is about ఏం జరిగిందో అది చూపెడుతున్నా. అది సక్సెస్సా ఫెయిల్యూరా ఏ రేంజ్ అనేది ఈచ్ వ్యూవర్కి వాళ్ళ ఉన్నాయి కోర్స్. యా
Sharmila character ఏమైనా ఉండబోతుంది?
ఎస్ యా
సార్,
ఎవరెవరు ఆ పర్టికులర్ టైం పీరియడ్లో రిలవెంట్ అందరూ ఉంటారు, ఇంక్లూడింగ్ చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ అందరూ ఉంటారు. యా
సాంగ్స్ గురించి అంటే ప్రతి సినిమాలో సాంగ్ పాడుతున్నారు, ఈ సినిమాలో కూడా ఎన్ని సాంగ్స్
యా ఒకటే. యా మీ దయ వల్ల, ఎందుకంటే మీరు క్రిటిసిజం ఎక్కువ చేస్తున్నారని ఇంకోటి పాడాలనిపించిన కిరణ్ కూడా వద్దని చెప్పారు, ఒకటి చాలండి అని. ఎస్, సాంగ్స్ అన్నీ కూడా background songs, lip sync songs అని లేవు సినిమాలు. యా
మీరేమన్నా యాక్ట్ చేశారా?
నో నో,
యాక్ట్ చేయబోతున్నారా? వేరే డైరెక్టర్ ఎవరైనా ఆఫర్ చేస్తే యాక్ట్ చేస్తారా?
అది అంటే నేను ఎప్పుడు రేపటికన్నా ఎక్కువ ఆలోచించను. యా, సో ఇవి ఇప్పుడు కాదంటున్నా, కానీ రేపు ఎవరన్నా ఇస్తే అప్పుడు నా మైండ్ మారచ్చు, తెలియదు. యా, మీరు కిరణ్ గారు మీరు చెప్పండి, అది విజయవాడలో పెట్టడానికి రీజన్ ఏంటని.
స్క్రిప్ట్ అనేది.
Last title formation
2 sides, అటు 40 ఫీట్ హైట్, ఇటు 40 ఫీట్ హైట్. మళ్ళీ అక్కడి నుంచి 100 ఫీట్ వస్తుంది మళ్ళీ ఎల్ఈడి.
500 ఫీట్ వస్తుంది.
కొంచెం ఫోన్ అనుకోవడం నాకు కొంచెం ఫోన్.
దీని కరువు వస్తుంది 100 ఫీట్ సేమ్ ఇదే లెంత్ 100 ఫీట్ కరువు వస్తుంది. సెంటర్ నుంచి కదా ఇట్లా మన అదే మన పెద్ద పెద్ద అక్కడ దాకా వచ్చి మాట్లాడచ్చు.
అదే అదే.
క్లౌడ్ దగ్గరగా అన్న ఫీలింగ్ ఉంటుంది, లాంగ్ అన్న ఫీలింగ్. ఎక్కడ దాకా వస్తుంది అది? ఎన్ని వస్తుంది ఈ బ్లాక్ బ్యాక్
ఎందుకంటే కొంచెం ఎక్కువ వేసినా మళ్ళీ విజిబిలిటీ
వీళ్ళు మిస్ అవుతారు. ఆడియన్స్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతారు.
పంట బ్లాక్ దాని తర్వాత నుంచి విజిబిలిటీ చేసుకుని ఫస్ట్
ఇది సెలబ్రిటీ నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్.
MIP ఇట్లా యూ షేప్ మొత్తం ఎంఐపి ఇచ్చాము మనం, ఎందుకంటే 500 మెంబర్స్ కాబట్టి మిగతా అంతా ఇచ్చి మళ్ళీ దాని
అవును, మనం అదంతా కూర్చోవచ్చు. మళ్ళీ నేను అదంతా కూర్చోవచ్చు. ఎక్కడి నుంచి ఇస్తాం మళ్ళీ?
ఆ లాస్ట్ హాఫ్ సర్కిల్ ఉంది ఎంట్రీ దగ్గర నుండి మనం అక్కడ నుండి మళ్ళీ ఎంట్రీ వరకు.
అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి తీసుకోండి, ఎటు తిరిగినా చేస్తారా? లాంగ్ షాట్లు కొట్టుకోరు. లాంగ్ షాట్ లేదు, పర్మిషన్ లేదు. షాట్ చాలు.
Hello phone.